అందరు జై శ్రీరామ్. మీ హిందూ శక్తి, మీ శివ భద్ర రావు. ఈరోజు ఒక వీడియో చూశాను. అదే సినీ నటుడు రాజా అంటే ఆనంద్ సినిమా హీరో అంటే తెలుస్తుంది, ఇతగాడు అంటే పెద్ద ఎవరు తెలీదు అని ప్లాప్లే, చాలా కింద స్థాయి నుంచి వచ్చాడు. అమెరికాలో ఎక్కడ ఉండి జాబ్ చేసుకుంటూ ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. ఈ మధ్య క్రిస్టియన్ మతంలోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అమెరికా వాళ్ళకి అమ్ముడైపోయాడు. ఈ దేశాన్ని దోసుకుని పోయి ధనమాన ప్రాణాలు దోసుకుపోయినటువంటి అమెరికా, అది అమెరికా అయితేనో తెల్లదొరలకి అమ్ముడైపోయాడు ఈ రాజా అన్నవాడు. సరే, అమ్ముడైపోయి అమ్ముడైపోని, కానీ హైందవ మతం గురించి తక్కువగా మాట్లాడాడు ఇతగాడు. చూడండి ఒకసారి.
ఒక హైందవుడిగా బ్రతకటం చాలా సులభము, నిజమైన క్రైస్తవుడిగా బ్రతకటం అసాధ్యమైనది.
ఎందుకో చెప్పండి ఒకసారి, నేను కూడా వింటాను.
You know how many terms are there to please God?
No.
What you have to do to be accepted by God? What kind of life? దేవుడు స్టాండర్డ్స్ చాలా గొప్పవండి. ఆ స్థాయికి మనుషులుగా మనము ఎదగటానికి, I'm telling you, Babu Mohan గారు కూడా ఒకసారి అన్నారు, పోయి పోయి ముళ్ళ కిరీటం వేసుకున్నావు ఏంట్రా రాజా నీ నెత్తి మీద, సుఖంగా బ్రతికేవాడు ముళ్ళ కిరీటం వేసుకున్నావు ఏంటి అన్నాడు.
True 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 true.
But I said, see, I've done it out of love. There are people who are suffering, they need hope, right? And living, it's a challenge for me అండి. ఎవ్రీ డే నేను పాపము
చూసారు కదా ఏమన్నాడా? హైందవ మతంలో ఏముండదు, అది మామూలుగా వెళ్ళిపోవచ్చు, కానీ క్రిస్టియన్లో చాలా అద్భుతం అని చెప్తున్నాడు. క్రిస్టియన్లు చాలా అద్భుతం కాదు, నేను 25 years ఉన్నాను అందులో ఏమీ లేదు, ఒక బుక్ తప్ప ఏ ఆధారం లేదు. హిందూ ధర్మం ఈ సనాతనానికి అనుసంధానంగా ఉంటుంది. ఎన్నో ఆధారాలు, ఎన్నో సాక్ష్యాలు, ఎన్నో పురాణతమైనటువంటి దేవాలయాలు, ఎన్నో శక్తిపీఠాలు ఈ భూమండలం మీద ఉన్నాయి. మీరు డబ్బులు అమ్ముడు అయిపోయి ఉన్నదాన్ని కించపరచకండి. లేని దానికోసం అబద్ధాలు చెప్పి బతకడం కాదు. అంటే లేని దానికోసం అబద్ధాలు చెప్పి బతకడం అనేది కష్టమే, నువ్వు చెప్పింది కరెక్టే, చాలా కష్టమైన పని. కానీ ఏం చేస్తారు, డబ్బులు అమ్ముడైపోయారు. మీరు మీ డ్రెస్ కోడు, మీ లాంగ్వేజ్ వాళ్ళకి అమ్ముడైపోయారు. అమ్ముడైతే అమ్ముడైపోండి, ఇక్కడ హైందవ ధర్మాన్ని చెడగొట్టకండి.
ప్రతి ఇండియన్స్, ఇండియాలోని ప్రతి ఒక్కరు చెప్తున్నాను వినండి, అందరూ ఐక్యతగా ఉండాలి. ఐక్యత లేకపోవడం వల్లే మళ్ళా ఆ తెల్ల కుక్కలు ఇటువంటి డబ్బు గమ్ముడైపోవడం వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. ఈ ఇండియాలో ప్రతి ఒక్కరు హిందువే, అందరూ తెలుసు, కానీ డబ్బు కోసం అమ్ముడైపోతారు. ఆ రోజు కూడా అలా అమ్ముడైపోయి ఆ రోజు కూడా ఐక్యత లేక వాళ్ళు వచ్చి మన ఇండియాలో ధన మన ప్రాణాలు దోసుకుపోయారు. ఇంకా ఎంతో ఉంది ఇక్కడ, ఈసారి టచ్ చేయలేరు కూడా. ఎందుకంటే ఐక్యతగా ఉండాలి, ఐక్యత పెరగాలి, అదే కోరుకుంటున్నాను నేను. ఇటువంటి వాళ్ళని ఒకసారి ఒక తొక్కు తొక్కుతుండాలి. అది ఎలా అంటారా, మన అందరం ఐక్యతగా ఉంటే ఇటువంటి వాళ్ళు పారిపోతారు. ప్రతి ఒక్కరూ ఐక్యత గురించి ఆలోచించండి, ఐక్యతగా ఉండండి, మాలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరికి ఇలాంటి వీడియోలు ఫార్వర్డ్ చేయండి. అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై హింద్.